శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా bhadrakali ఆలయంలో భక్తులు పోటెత్తారు. ఉదయం నుంచి ఆ యొక్క భక్తి శ్రద్ధలతోటి మాత్రం భక్తులు ఆ యొక్క మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఆ తొమ్మిది రోజుల పాటు యొక్క జరిగే navratri ఉత్సవాల్లో భాగంగా పెద్ద ఎత్తున భక్తులు మాత్రం ఆ తరలి వస్తున్నారు. వారి వారి కుటుంబ సమేతంగా భక్తులు వచ్చి ఆ మొక్కులు చెల్లించుకుంటున్నారు. మనం చూసినట్లయితే ఈరోజు ఆ తొమ్మిది అవతారాల్లో భాగంగా ఈరోజు ఆ రెండవ రోజు, ఈ యొక్క రెండవ రోజు ఏ అవతారం ఉందో మనం ఆ అయ్యగారు ఉన్నారు, తనతో ఆ మరిన్ని విషయాలు అడిగి మనం తెలుసుకుందాం. ఈ యొక్క భక్తుల ఆ తాకిడి ఏ విధంగా ఉందో, అదేవిధంగా ఈరోజు అమ్మవారు ఆ ఏ దర్శనం దర్శిస్తున్నారు మనం అడిగి తెలుసుకుందాం. అయ్యగారు చెప్పండి, ఈరోజు శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు అమ్మవారు ఏ అవతారం?
bhadrakali శరణం మమ. bhadrakali అమ్మవారి నవరాత్రులలో నేడు రెండవ రోజు. ఈనాడు అమ్మవారు bhadrakali అమ్మవారు అన్నపూర్ణేశ్వరిగా అలంకారం ఉన్నది. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి మాతా చ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర బాంధవాశ్వ భక్తాశ్చ స్వదేశో భువనత్రయం. అమ్మవారిని అన్నపూర్ణాదేవిగా దర్శించడం ద్వారా మనకు చక్కటి సువృష్టి కురిసి ఈ దేశమంతా కూడా చక్కటి పాడి పంటలతో నిండుతూ నిండుకొని ఉంటుంది. అమ్మ జగత్తుకు సాక్షాత్ శంకరుడే భిక్షాటన చేసి అమ్మవారి దగ్గర జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం, మరి ఆయనకు కావాల్సింది జ్ఞానము, ఇవన్నీ కూడా సంపదలను పరమేశ్వరుడు సాక్షాత్ పరమేశ్వరుడే అన్నపూర్ణాదేవి దగ్గర భిక్ష భిక్షాటన తీసుకోవడం జరిగినది. మనము కూడా అమ్మవారిని ప్రార్థించాలి. జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి. అమ్మ మంచి జ్ఞానం కలగాలి, వైరాగ్యం అంటే భక్తి నిలవాలి, ఈ రెండు కూడా ప్రసాదించేదానివి నీవే అమ్మ. ఎట్లాగూ అన్నము పెడతావు నీవే, జ్ఞానాన్ని కూడా ప్రసాదింపజేయి అని నవరాత్రుల్లో ఎవరైతే అమ్మవారిని గట్టిగా ఉపాసన చేస్తారో, ఉపాసన అంటే ఒక నామాన్ని పట్టుకొని పలుమార్లు జపించడము. bhadrakali శరణం మమ, దుర్గాదేవి శరణం మమ, భవానీ మాత శరణం మమ, ఒక నామాన్ని గట్టిగా పరితపిస్తూ జపిస్తే అమ్మవారు ఆర్ద్రతతో భక్తులను ఆహా ఎందుకు నన్ను నన్ను బాగా ఆరాధిస్తున్నాడని అమ్మవారు మనకు చక్కటి జ్ఞానాన్ని ఇస్తుంది. ఈ ఎందుకు మరి ఈ నవరాత్రులనే బాగా చేయాలి అంటే, నవరాత్రులు ఈ తొమ్మిది రోజులు అమ్మవారు తొమ్మిది రూపాల్లో కనిపిస్తుంది. విజయదశమి దసరా నాడు మనం పండుగ చేసుకుంటాం. ఈ తొమ్మిది రోజులు అమ్మవారిని దర్శించి ఒక పది నిమిషాలు మౌనంగా కూర్చొని అమ్మవారి నామాన్ని స్మరిస్తే ఉపాసిస్తే అమ్మగా అమ్మవారు ఆ భక్తుల్ని అనుగ్రహించి ఆ భక్తుని యందు వాత్సల్యం కలగజేస్తుంది. అమ్మ అంటేనే తెలుసు, కరుణ కటాక్షములను కురిపించే తల్లి. కనుక నవరాత్రులు అమ్మవారిని దర్శించండి.
ఉపాసించండి, ఆరాధించండి, మొక్కులు కూడా తీర్చుకోండి. అమ్మవారు మన యందు నిలుస్తుంది. నవరాత్రులలో జరిగే పూజలు మిగతా రోజులలో జరగవు. ఎందుకంటే తొమ్మిది రోజుల పాటు తత్తన్మంత్ర పునశ్చరణ, చండీ యాగము, గణపతి యాగము, సౌరయాగము, నవగ్రహ యాగము, ఇటు వేద పారాయణాలు, ఋగ్వేదము, యజుర్వేదం, సామవేదం, అథర్వణం, ఇవే విధంగా మహాభాగవతము, రామాయణము, పురాణాలన్నీ కూడా పఠిస్తూ అనేక మంది బ్రాహ్మలు అమ్మవారి వద్ద వేద మంత్రములను ఉచ్చరిస్తున్నటువంటి ఒక సమయం. పొద్దున నుంచి రాత్రి వరకు అమ్మవారి జపాలు, మంత్ర హోమాలు నడుస్తూ ఉంటాయి.
దీనికి సంబంధించి ఆ యొక్క ఆ మొక్కులు చెల్లించుకునేందుకు మాత్రం navratri ఉత్సవాల్లో భాగంగా ఆ యొక్క బంగారు కిరీటాన్ని కూడా ఆ దర్శనమిచ్చేందుకు అమ్మవారికి అలంకరించారు. ఈ యొక్క ఆ కిరీటాన్ని కోసం కూడా మనం అయ్యగారిని అడుగుదాం. అయ్యగారి, ఆ యొక్క కిరీటము అంటే ఎప్పుడెప్పుడు తీస్తారు దాన్ని?
అమ్మవారికి బంగారు కిరీటము, స్వర్ణ మకుటములను అమ్మవారి ప్రతి సంవత్సరము నవరాత్రుల ప్రారంభం రోజు అమ్మవారికి అలంకరించి విజయదశమి తెల్లారి సామ్రాజ్య పట్టాభిషేకం వరకు కూడా పదకొండు రోజుల పాటు అమ్మవారి పైన ఉంటాయి. తర్వాత సువర్ణ ఆభరణములు పెద్ద ఎత్తున ఉన్నాయి కాబట్టి వాటిని ప్రతి సంవత్సరం నవరాత్రులలో పెడతాము. నిన్న పెట్టడం జరిగినది బంగారు కిరీటము.
మనం కొంతమంది భక్తులను కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క ఆ దర్శనానికి మాత్రం పెద్ద ఎత్తున భక్తులు ఆ తరలి వస్తున్నారు. ఈ యొక్క మొక్కులు చెల్లించుకునేందుకు మాత్రం చాలా మంది ఆ ఉదయం నుంచి వారు భక్తి శ్రద్ధలతోటి ఆ తరలి వస్తున్నారు. మనం చాలా మంది ఆ భక్తులు మాత్రం ఆ మొక్కులు చెల్లించుకుంటున్నారు. వీరు ఆ యొక్క మొక్కులు ఇది ఏ విధంగా మొక్కులు చెల్లించుకున్నారు, ఎందుకు మొక్కుకున్నారు, ఇది ప్రజల సంక్షేమం కోసం అని మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, మీరు దర్శనం ఎలా జరిగింది?
బాగా జరిగిందండి. చాలా కన్నుల పండగగా ఉందండి. అమ్మవారిని దర్శించుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం ఈరోజు.
ఆ భక్తులు మాత్రం భక్తి శ్రద్ధలతోటి ఆ మొక్కులు చెల్లించుకుంటున్నారు. దర్శనం ఆ చేసుకోవడంతో పాటు ఆ చాలా మంది ఆ మొక్కులు చెల్లించుకునే ఆ భాగంలో భాగంగా ఆ చాలా మంది మాత్రం వారు ఆ తనకు సంబంధించి ఆ ప్రజలందరూ ఆ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ యొక్క మొక్కులు చెల్లించుకుంటామని చెప్తున్నారు. ఖచ్చితంగా ఆ ప్రజల సంక్షేమం కోసం, ప్రజల వారి యొక్క శ్రేయస్సు కోసం ఆ చాలామంది మొక్కులు చెల్లించుకుంటారని చెప్తున్నారు. ఈరోజు మాత్రం అమ్మవారు ఆ యొక్క అన్నపూర్ణాదేవిగా అవతరించి ఆ ప్రజలకు ఆ అన్నం పెట్టే విధంగా ఉంటుందని మనకి ఇక్కడ చెప్తున్నారు. ఖచ్చితంగా ఆ యొక్క bhadrakali temple లో మాత్రం పెద్ద ఎత్తున ఆ భక్తులు వచ్చి మొక్కులు చెల్లించుకుంటున్నారు. వీడియో జర్నలిస్ట్ సంజితో సాల్మాన్, Aadhan న్యూస్, bhadrakali దేవాలయం నుండి.